Welcome to Star nine News.
ప్రపంచ ఎయిడ్స్ దినం డిసెంబర్ ఒకటి సందర్భంగా శనివారం కాటారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నర్సింగ్ విద్యార్థులకు హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కాటారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఎంఎల్హెచ్పి డాక్టర్ వందన ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మహదేవాపూర్ సమీకృత సలహా పరీక్షా కేంద్ర కౌన్సిలర్ గాదె రమేష్ అవగాహన కల్పించారు. హెచ్ఐవి నిర్వచనం, వ్యాధి వ్యాప్తి, నివారణ చర్యలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అనుమానాలు, అపోహలు వివరణ, అలాగే ఎయిడ్స్ మందులు, తప్పనిసరి గర్భిణీ స్త్రీల పరీక్షలు, రెడ్ రిబ్బన్ క్లబ్ల ఏర్పాటు ఆవశ్యకత తదితర అంశాలపై కూలంకషంగా ముఖాముఖిగా ప్రశ్నోత్తరాల రూపంలో అవగాహన కల్పించారు. సమాజంలో హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి చాప కింద నీరులాగా వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో విద్యార్థులు, యువత మేలుకొని సమాజాన్ని జాగృతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఐసీటీసీ కౌన్సిలర్ గాదె రమేష్ అన్నారు. ముందస్తుగా రక్త పరీక్షల ద్వారా వ్యాధి నిర్ధారణ చేయించుకోవడం ప్రతి ఒక్కరిపై బాధ్యత ఉందన్నారు. ఒకవేళ హెచ్ఐవి పాజిటివ్గా నిర్ధారణ జరిగితే ఏఆర్టీ మందులు వాడాలన్నారు. ఈ కార్యక్రమంలో Kataram tribal welfare residential girls school, Vivekananda vocational విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఐసీటీసీ కౌన్సిలర్ రమేష్తో పాటు tribal welfare school principal Nagalakshmi, physiotherapist Venkanna, staff nurse Abhinaya, Vivekananda school D M L T inspector Ruchita, ASHA కార్యకర్తలు పాల్గొన్నారు.
అనేటువంటిది మీకు విడమర్చి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. హెచ్ఐవి ఎయిడ్స్ మీద అవగాహన మనం జనరల్గా క్లాస్ లాగా చెప్పుకోవడానికి కొద్దిగా ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత ఇందాక మేడం కూడా చిన్న చిన్న టిడ్బిట్ లాగా అడిగింది కాబట్టి మీ నాలెడ్జ్ను కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి. ఇది సబ్జెక్ట్ వచ్చేసి హెచ్ఐవి ఎయిడ్స్. హెచ్ఐవి అంటే ఏంటి మనకు ఎవరికైనా తెలుసా? హ్యూమన్ ఇమ్యూనో, ఇంకొక పదం పడగొట్టారు, హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ.